C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
జలరుహదళనిభనేత్ర జగదారంభక సూత్ర నారాయణ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు బ్రహ్మోత్సవాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో స్వామివారి వాహన సేవలను చూసేందుకు దేశం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తిరుమలకి అయితే చేరుకుంటారు. అయితే వాహన సేవలు చూసేందుకు వచ్చిన భక్తులకు ఇప్పటికే టీటీడీ ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఇదే విషయాన్ని మనతో మాట్లాడడానికి టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి సార్, ఇప్పుడు వాహన సేవలు బ్రహ్మోత్సవాల్లో స్వామివారి వాహన సేవలకు వచ్చే భక్తులకి ఎటువంటి సేవలు ఏర్పాట్లు చేశారు?
ఓం నమో వెంకటేశాయ. స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఇరవై నాలుగో తేదీ నుంచి రెండు అక్టోబర్ వరకు సజావుగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ పూర్తి చేశాం. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు తిరుమల పవిత్రతని కాపాడుకుంటూ సామాన్య భక్తులకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సజావుగా ఈ బ్రహ్మ- బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని ఏదైతే దిశానిర్దేశం చేశారో దాని మేరకు టీటీడీ బోర్డు నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎప్పటికెప్పుడు తీసుకోవడం జరుగుతుంది. అటువంటి దిశానిర్దేశం ప్రకారము టీటీడీ అధికారులు అందరూ కూడా దాదాపు మూడు నెలల నుంచి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకుంటున్నారు. కావాల్సినటువంటి ఇంజనీరింగ్ వర్క్స్ ఇవన్నీ కూడా మూడు నెలల క్రితమే శాంక్షన్ చేసి అవన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేసుకున్నాం. విద్యుత్ దీపాలంకరణలు, పుష్పాలంకరణలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా సజావుగా చేసే విధంగా ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాం. అన్నీ కూడా ప్రజలందరినీ, భక్తులందరినీ కూడా ఆకట్టుకుంటున్నాయి. లక్షలాది మంది భక్తులు తిరుమలకి వచ్చేటప్పుడు పారిశుద్ధ్య కార్మికుల సంఖ్య కూడా మనం పెంచుకుంటాం. రోజువారీగా సేవలు అందిస్తున్నటువంటి రెండు వేల మూడు వందల ఇరవై మందితో పాటు తొమ్మిది వందల అరవై మంది అదనపు పారిశుద్ధ్య కార్మికులు మనం ఇప్పుడు తొమ్మిది రోజుల పాటు డిప్లాయ్ చేసుకుంటున్నాం. అదేవిధంగా సెక్యూరిటీ బందోబస్తు, పకడ్బందీ బందోబస్తు మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది కాబట్టి జిల్లా అధికార యంత్రాంగం, పర్టికులర్లీ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది, అదేవిధంగా సివిఎస్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది మొత్తం చూసుకున్నట్లయితే దాదాపు ఆరు వేలు మంది ఈ తొమ్మిది రోజుల పాటు సేవలు అందిస్తున్నారు. గరుడ సేవకి ఇంకా పదమూడు వందల మందిని మనం డ్యూటీస్ మీద ఎంగేజ్ చేయబోతున్నాం. వస్తున్నటువంటి లక్షలాది మంది భక్తుల కోసం అన్నప్రసాదాల వితరణ చేయడానికి కూడా ఏర్పాట్లన్నీ పూర్తి చేశాం.
తిరుమలలో ఉన్నటువంటి అన్నప్రసాదం భవనంలో ఉదయం నుండి నైట్ పదకొండు గంటల వరకు నిరంతరాయంగా అన్నప్రసాదాలు ఇవ్వడానికి, అదేవిధంగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్, తిరుమలలో ఉన్నటువంటి మిగతా నాలుగు సెంటర్లు కూడా అరేంజ్మెంట్స్ అన్ని పూర్తి చేశాం. డిస్ప్లే స్క్రీన్ సంఖ్య కూడా మనం ముప్పై రెండు నుంచి ముప్పై ఆరుకి పెంచుకున్నాం. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అరేంజ్మెంట్స్ కోసము ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు రోజువారీగా అయితే పంతొమ్మిది వందలు, గరుడ సేవ నాడైతే మూడు వేలు ఒక వంద ట్రిప్స్ వేయడానికి కూడా ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. టీటీడీ తిరుమలలో ఉన్నటువంటి నాలుగు వేలు పార్కింగ్ ఉపయోగిస్తూనే అదనపు పార్కింగ్ అవసరమైతే కింద తిరుపతిలో ఏదైతే పార్కింగ్ కెపాసిటీ క్రియేట్ చేశామో అక్కడ కూడా lighting, sanitation, drinking water facilities పూర్తి చేసుకొని అక్కడ వెహికల్స్ పార్క్ చేస్తున్నటువంటి భక్తుల కోసం మళ్ళీ ప్రతి ఒక్క పార్కింగ్ లాట్ నుంచి రెండు ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కూడా ఏర్పాటు చేశాం. అలిపిరి నుంచి తిరుమల ఏపీఎస్ఆర్టీసీ బస్సులో వస్తున్నటువంటి భక్తుల కోసం మళ్ళీ తిరుమలలో కూడా వివిధ లొకేషన్స్కి వెళ్ళడానికి ఫ్రీ బస్ సర్వీస్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ప్రత్యేకంగా ఈ సంవత్సరం మనం సాంస్కృతిక బృందాల్ని కూడా బాగా సంఖ్య, అదేవిధంగా ఉన్నటువంటి వస్తున్నటువంటి టీమ్స్ క్వాలిటీ కూడా బాగా పెంచుకున్నాం. ఈ సంవత్సరం దాదాపు ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుంచి రెండు వందల తొంభై ఎనిమిది టీమ్స్ వచ్చేసి కళా ప్రదర్శనలు ఇవన్నీ కూడా భక్తులందరికీ కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఎవరైతే భక్తులు తిరుమల చేరుకోలేకపోతారో వాళ్ళ కోసము అన్ని ఛానల్స్ ద్వారా ఎస్వీబీసీ వారు ఫీడ్ ఇస్తూ లైవ్లో కూడా దాదాపు రెండు కోట్లు పైగా భక్తులందరూ కూడా ఈ స్వామివారి వాహన సేవ వీక్షించే అవకాశం ఉంది. కాబట్టి దానికోసం కూడా కావాల్సిన ఏర్పాట్లు అన్ని కూడా పూర్తి చేసుకున్నాం. లడ్లు కూడా రోజు ఎనిమిది లక్షల లడ్లు కనీసం నిల్వ ఉండే విధంగా ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాం. ఏమైనా ఆరోగ్యపరమైన ఇబ్బంది వచ్చినా కూడా దాదాపు యాభై మంది డాక్టర్స్, అరవై మంది పారామెడికల్ స్టాఫ్ కూడా అందుబాటులో ఉండి సేవలు అందిస్తారు. కావాల్సినటువంటి అంబులెన్స్లు ఇవన్నీ కూడా వ్యవస్థ చేసి పూర్తి చేసుకుని రెడీగా ఉన్నాం. అంటే ఓవరాల్ మీరు చూసుకున్నట్లయితే సామాన్య భక్తులకి ఏదైతే దేవాలయంలో మనం మూలవర్ల దర్శనం టైం కేటాయించగలుగుతామో అంతవరకు టైం కేటాయిస్తూ, అదేవిధంగా మాడా స్ట్రీట్స్లో కూడా వాహన సేవ తిలకించడానికి ఏర్పాట్లన్నీ కూడా బ్రహ్మాండంగా పూర్తి చేశాము అది ఈ సందర్భంగా భక్తులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం.
సార్, మొదటిసారి ఇస్రో సేవని మనం ఉపయోగించుకోనున్నాము దీనిపై.
ఇప్పుడు ఎక్కువ మంది, లక్షలాది మంది భక్తులు వచ్చినప్పుడు క్రౌడ్ కంట్రోల్ చాలా క్రిటికల్. అయితే తిరుమలలో ఉన్నటువంటి ఇంటగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏదైతే మంది ఉందో ఆ కమాండ్ కంట్రోల్ సెంటర్లో తిరుమలలో ఉన్నటువంటి మూడు వేలు సీసీటీవీ కెమెరా ఫీడ్ని మనం రియల్ టైంలో డేటా అనలిటిక్స్ ద్వారా మానిటర్ చేసుకొని ఏ సమయంలో ఎక్కడ క్రౌడ్ ఎంతమంది ఉన్నారు అవి రియల్ టైంలో మానిటరింగ్ చేయబోతున్నాం. దాన్ని బట్టి క్రౌడ్ని ఎక్కడ డైవర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఏ ఎంట్రీ పాయింట్స్ దగ్గర క్రౌడ్ ఏ విధంగా ఉంది అని మానిటరింగ్ చేసుకుంటూనే ఇంకొక వైపు ఏదైతే నాలుగు మాడా స్ట్రీట్స్లో నాలుగు మూలాల్లో నలభై ఐదు నిమిషాల పాటు మనం బయట ఉన్నటువంటి భక్తుల్ని ప్రత్యేకంగా క్యూ లైన్స్ ద్వారా ప్రవేశం పెట్టి దర్శనం భాగ్యం కల్పిస్తున్నాము. అటువంటి లొకేషన్స్లో కూడా అక్యురేట్ హెడ్ కౌంట్ కోసం మనం ఎల్ఎన్టీ వాళ్ళ సహకారంతో అరేంజ్మెంట్స్ ఇవన్నీ ఈసారి టెక్నికల్గా చేసుకున్నాం. అంతేకాకుండా auto automatic number plate recognition system అలిపిరిలో implement చేసుకొని exact number of vehicles Tirumala hill పైన ఎన్ని ఉన్నాయి, సో that మనం నాలుగు వేలు పార్కింగ్ కెపాసిటీని పూర్తిగా సెంట్ పర్సెంట్ ఉపయోగించే విధంగా ఏర్పాటు చేయాలి కాబట్టి మనం టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉన్నాం. అదేవిధంగా చిన్న పిల్లలకి జియో ట్యాగింగ్తో పాటు ఫేషియల్ రికగ్నిషన్ సిస్టంలో కూడా టెక్నాలజీని ఉపయోగిస్తూ వీలైనంత వరకు ఉన్నటువంటి టెక్నాలజీని మనం సద్వినియోగం చేసుకుంటూ హ్యాసల్ ఫ్రీ ఎక్స్పీరియన్స్ పిల్గ్రిమ్కి ఇవ్వాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాం.
స్వామివారి వాహన సేవలకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్వామివారి దర్శనం పూర్తి స్థాయిలో కల్పించే విధంగా ఏర్పాట్లు చేశామని టీటీడీ అనిల్ కుమార్ సింఘాల్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేష్తో ముని, iDream Tirupati.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.